నమస్తే, welcome to Aadhan. నమస్తే రాజేష్ గారు.
నమస్తే.
రాజేష్ గారు, షర్మిల తాజాగా చేస్తున్న కామెంట్స్, కుటుంబం చేరటానికి ఎవరో చేరుస్తారంటున్నావు, చేరటానికి నువ్వే కారణం, దానికి దేవుడు సాక్షి, మా అమ్మ విజయమ్మ సాక్షి, ఎంటైర్ కుటుంబం మొత్తం సాక్షి అంటూ చాలా పెద్ద స్టేట్మెంట్ ఇచ్చారు. ఇది ఊరికైనా తీసేయాల్సిన స్టేట్మెంట్ అయితే కాదు. సో దీన్ని ఎలా చూడాలంటారంటే, ఇక ఇంతవరకు ఓపెన్ అవునటువంటి అంశాలు కూడా ఇక ఓపెన్ అవుతాయి, బయటకు వస్తాయి అనేటటువంటి విధంగా చూడొచ్చు అంటారా? ఈ ముఖ్యంగా ఈ గత 4-5 రోజులుగా ఆవిడ ఒక్కొక్క టాపిక్ తీసుకొని జగన్మోహన్ రెడ్డిని ఇరుకున పెడుతున్నటువంటి విధానాన్ని ఎలా విశ్లేషిస్తారు మీరు?
నూటికి నూరు పాళ్ళు షర్మిల రూపంలో ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారికి ఒక ఆయన రాజకీయ జీవితానికి, ఆయన రాజకీయ ప్రస్థానానికి ఒక పెను ముప్పు, ఆయన వ్యక్తిత్వానికి, ఆయన క్రెడిబిలిటీకి కూడా ఒక పెను సవాల్ ఎదురైంది. ఎందుకంటే ఇప్పటి వరకు జగన్మోహన్ రెడ్డి గారు తనని తాను చాలా అమాయకుడిగా, తనని తాను చాలా అంటే ఒక ఫ్రెష్ కాన్షియస్నెస్ ఉన్న వ్యక్తిగా, కుటుంబ సంబంధాలకి, మానవ సంబంధాలకి అత్యధిక విలువలు ఇవ్వగలిగే వ్యక్తిత్వంగా తనని తాను చిత్రీకరించుకుంటా వచ్చారు. వాళ్ళ సోషల్ మీడియా, వాళ్ళ వ్యూహకర్తలు కూడా అటువంటి ఎలివేషన్ ఆయనకి ఇస్తా వచ్చారు. ఈ నేపథ్యంలో ప్రజలు కూడా ఆ రోజుల్లో రాజశేఖర రెడ్డి గారి కొడుకుగా ఆయన మీద కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అన్యాయంగా కేసులు నమోదు చేసి జైలు పాలు చేశారు అని చెప్పని ప్రజలు భావించడానికి ఆ రోజు శర్మ గారు, విజయలక్ష్మి గారే ప్రధానంగా అటువంటి వాతావరణాన్ని సృష్టించగలిగారు. ఆ రోజు ఈయన మీద అత్యంత గంభీరమైన ఆరోపణలు, వేల కోట్ల రూపాయల అక్రమాస్తులు కూడబెట్టుకున్న ఆరోపణలు, డాక్యుమెంట్ ఎవిడెన్స్ తోటి, సిబిఐ డాక్యుమెంట్ ఎవిడెన్స్ తోటి విచారణ చేసి నిర్ధారించుకొని ఆయన మీద ఛార్జ్ షీట్లు నమోదు చేసినా కూడా ఆ రోజున ప్రజల మనోభావాలను తమకు అనుకూలంగా మలుచుకోవడంలో చాలా కీలక పాత్ర పోషించింది జగన్మోహన్ రెడ్డి గారి సోదరి శర్మ గారు, అలాగే జగన్మోహన్ రెడ్డి గారి తల్లి విజయలక్ష్మి గారు. వారిద్దరూ ప్రజలతో మమేకం అవుతా జగన్మోహన్ రెడ్డి గారిని ఒక బాధితుడిగా చిత్రీకరించిన నేపథ్యంలో ప్రజలు కూడా వాళ్ళ ప్రచారాన్ని విశ్వసించారు. జగన్మోహన్ రెడ్డి గారి పార్టీని ఓన్ చేసుకున్నారు. రాజశేఖర రెడ్డి గారి కొడుకుగా జగన్మోహన్ రెడ్డి గారిని ప్రత్యామ్నాయ రాజకీయ నాయకుడిగా, రాజకీయ శక్తిగా ప్రజలు గౌరవించారు, అవకాశం కల్పించారు. ఇవాళ అదే శర్మ గారు జగన్మోహన్ రెడ్డి గారి అసలు సిసలు వైఖరి ఇది, ఆయన నైజం ఇది, ఆయన వ్యవహార శైలి ఇది, ఆయన మనస్తత్వం ఇది, ఆయన ఆచరణ ఈ రకంగా ఉంటుంది అని చెప్పని ప్రజల్లో లేవనెత్తుతున్న అంశాలు, చర్చనీయాంశంగా మారుస్తున్న అంశాలు నూటికి నూరు పాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారి వ్యక్తిత్వాన్ని పలచన చేస్తున్నాయి అనేది వాస్తవం. ఎందుకంటే ప్రజల్లో కూడా చాలా విస్తృతంగా చర్చ జరుగుతుంది. జగన్మోహన్ రెడ్డి గారి మీద అక్రమాస్తుల కేసు నమోదై ఆయన జైల్లో ఉన్న రోజున ఆ పార్టీ మనుగడ, ఆ పార్టీ బతికి బట్టకట్టడానికి కీలకంగా దోహదం చేసింది శర్మ గారు. అదే శర్మ గారిని జగన్మోహన్ రెడ్డి గారు ఒకసారి అధికార బాధ్యతలు చేపట్టిన తర్వాత, తనకు రాజకీయంగా ఉచ్చస్థితి దక్కిన తర్వాత చెల్లెల్ని దూరంగా పెట్టారు, చెల్లెలకి ఇవ్వాల్సిన గౌరవం గుర్తింపు ఇవ్వలేదు అనేది చాలా విస్తృతంగా ప్రజల్లో చర్చనీయాంశంగా మారింది. ఆ మారిన నేపథ్యంలో దాన్ని మరింతగా బలం చేకూరుస్తే వాళ్ళ శర్మ గారు ఈ మధ్యకాలం వరకు తెలంగాణలో తన సొంత వైఎస్ఆర్టీపీ పేరిట ఒక పార్టీ పెట్టుకుని రాజకీయ కార్యకలాపాలు నిర్వహించుకున్నారు. తర్వాత ఇప్పుడు స్వయంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే కాంగ్రెస్ పార్టీ సారథ్య బాధ్యతలు చేపట్టి కాంగ్రెస్ పార్టీ పిసిసి అధ్యక్షురాలుగా జగన్మోహన్ రెడ్డి గారికి రాజకీయ ప్రత్యర్థిగా బహిరంగంగా సవాలు విసురుతా ఉన్నారు. ఇక్కడ వైసీపీ పార్టీ కూడా సంయమనం పాటించాల్సిన దగ్గర ఆమె పట్ల మహిళా నాయకురాలని కానీ లేదు సొంత కుటుంబ సభ్యురాలని కానీ గౌరవించకుండా, గుర్తించకుండా ఇష్టారీతిన దూషిస్తూ ఆమె వ్యక్తిత్వాన్ని పాల్పడతా వాళ్ళ సోషల్ మీడియా ద్వారా ఒక విశృంఖల ప్రచారానికి పూనుకున్న నేపథ్యంలో అంతే దాటిగా ధీటుగా శర్మ గారు కూడా స్పందిస్తా ఉన్నారు. వైసీపీ శ్రేణులు ఆఖరికి జగన్మోహన్ రెడ్డి గారి నుంచి చివరికి వాళ్ళ సోషల్ మీడియా కార్యకర్త దాకా షర్మిల గారిని ఆమె వ్యక్తిత్వ పరంగా టార్గెట్ చేసి ఆమె క్యారెక్టర్ అసాసినేట్ చేస్తున్న నేపథ్యంలో ఇవాళ శర్మ గారు కూడా చాలా కీలకమైన అంశాలు లేవనెత్తా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల నుంచి సానుభూతి రప్పించుకోవడం కోసం తాను చాలా అంటే కుటుంబ సంబంధాలకు విలువ ఇచ్చే వ్యక్తి, కాంగ్రెస్ పార్టీ మాత్రం తన కుటుంబంలో చిచ్చు పెట్టే ప్రయత్నం చేస్తుంది అని చెప్పని ఆయన వ్యాఖ్యలు చేస్తున్న నేపథ్యంలో ఇండియా టుడే కాంక్లేవ్ సందర్భంగా కూడా అక్కడ ప్రజలు కట్టిన పన్నుల నుంచి ఆ కాంక్లేవ్ ఏర్పాటు చేసి, ప్రజలు కట్టిన పన్నుల డబ్బు నుంచి ఆ కాంక్లేవ్ ఏర్పాటు చేసి దాన్ని కూడా ఒక రాజకీయ సమావేశంగా మార్చి అక్కడ కూడా తన సోదరిని తన రాజకీయ ప్రత్యర్థిగా మార్చి కాంగ్రెస్ పార్టీ ఇవాళ తన ముందు అంటే తనకు రాజకీయ సవాలు విసురుతుంది, అసత్య ప్రచారాలు చేస్తున్నారని చెప్పని ఆయన చెప్పే ప్రయత్నం చేసినప్పుడు దానికి దాటిగా స్పందించిన శర్మ గారు కూడా నిన్న మనకి బొమ్మరిల్లు సినిమాలో ఒక డైలాగ్ ఉంది. సిద్ధార్థ్ తండ్రి క్యారెక్టర్ పోషించిన ప్రకాష్ రాజ్తో అంటాడు, అంతా మీరే చేశారు, మొత్తం మీరే చేశారు అని చెప్పని. నేనేం చేశాను అని చెప్పని ప్రకాష్ రాజ్ అడిగితే అంతా మీరే చేశారని చెప్పని మళ్ళీ తిరిగి రెట్టించి సమాధానం చెప్తాడు అనమాట. అట్లాగే వాళ్ళ శర్మ గారు కూడా అంతా మీరే చేశారు, కాంగ్రెస్ పార్టీ విభేదాలు సృష్టించలా, కుటుంబంలో విభేదాలు సృష్టించింది, కుటుంబ సభ్యులను దూరం పెట్టింది మా అన్న జగన్మోహన్ రెడ్డి గారే. ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు పదవి బాధ్యతలు చేపట్టిన తర్వాత మా నాన్నగారిని ముఖ్యమంత్రిగా చూశారు, జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిగా చూశారు. మా నాన్నగారు ప్రజలతో మమేకమై ఉండేవాళ్ళు, ప్రజల మధ్య సంచరిస్తూ ఉండేవాళ్ళు, ప్రజలను కలుస్తూ ఉండేవాళ్ళు, శాసనసభ్యులకు అందుబాటులో ఉండేవాళ్ళు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఒకసారి ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత ఇవాళ ప్రజలకు దూరం జరిగారు, పార్టీ శ్రేణులకు దూరం జరిగారు, స్వయాన ఎమ్మెల్యేలకు కూడా దూరం జరుగుతూ ఉన్నారు. ఇటువంటి నేపథ్యంలో ఇవాళ కుటుంబ పరంగా ఎదురైన ఈ పరిస్థితుల పరిణామాలకు కూడా జగన్మోహన్ రెడ్డి గారే బాధ్యులు. నేను పార్టీకి, నేను మా అమ్మ చాలా తీవ్రంగా కృషి చేశాం. ఆయన కష్టకాలంలో ఉన్నప్పుడు మేము అండగా నిలబడ్డాం. ఆ పార్టీ శాసనసభ్యులు, ఆ పార్టీకి మద్దతుగా రాజీనామా చేసిన శాసనసభ్యులు ఉప ఎన్నికలు ఎదుర్కొంటున్న సందర్భంలో కూడా ప్రచార బాధ్యతలు మేము తలకెత్తుకున్నాం. నేను సుదీర్ఘకాలం వేల కిలోమీటర్ల పాదయాత్ర చేశాను. ఆ పార్టీ బతికి బట్ట కట్టింది అని అంటే నా త్యాగ ఫలితమే. అయినా సరే నన్ను గౌరవించలేదు, నాకు అన్యాయం జరిగినా సరే మంచి పాలకుడిగా ఆంధ్రప్రదేశ్కి సేవలు అందించినా చాలు అని చెప్పి నేను అనుకున్నా. కానీ ఇవాళ మంచి పాలకుడిగా కూడా ఆంధ్రప్రదేశ్కి సేవలు అందించకుండా భారతీయ జనతా పార్టీకి అమ్ముడు పోయాడు. అది చాలా బలమైన స్టేట్మెంట్.
అవును.
ఇవాళ రాష్ట్రానికి సంబంధించిన ఏ కీలకమైన అంశం పట్ల కూడా స్పందించాల్సిన స్థాయిలో, పోరాట పందా ప్రదర్శించాల్సిన స్థాయిలో ప్రదర్శించలేని నిస్సహాయుడిగా ఇవాళ భారతీయ జనతా పార్టీ చేతిలో ఒక కీలుబొమ్మగా మారిపోయాడు అని చెప్పని జగన్మోహన్ రెడ్డి గారిని ఒక నిస్సహాయుడిగా, అసమర్థుడిగా చిత్రీకరిస్తూ ఆమె చేస్తున్న ప్రసంగాలు నూటికి నూరు పాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారి కాళ్ల కింద భూమి కంపింపజేస్తున్నాయి. ఇప్పటి వరకు రాజకీయ విమర్శలు చేసినా కూడా వాళ్ళని అంతే స్థాయిలో రాజకీయంగా ధీటుగా దాటిగా సమాధానం చెప్పిన వైసీపీ పార్టీ ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారి సొంత సోదరి, ఆయనకు అండదండలు అందించిన సోదరి, ఆయన గెలుపుకు దోహదం చేసిన సోదరి, ఆ పార్టీని బతికి బట్ట కట్టించడానికి దోహదం చేసిన సోదరి ఇవాళ తనకు వ్యతిరేకంగా మాట్లాడుతున్న మాటలకి సమాధానం చెప్పలేని స్థితిలో ఆ పార్టీ శ్రేణులు కూడా మారిపోయి చివరికి ఆమె లేవనెత్తుతున్న అంశాలకి సమాధానం చెప్పలేక ఆమెను డిమోరలైజ్ చేయడం కోసం ఆమె వ్యక్తిగత జీవితం గురించి, ఆమె వైవాహిక జీవితం గురించి, ఇవాళ లేదు ఆమె ఆచార వ్యవహారాల గురించి ఇవాళ ప్రస్తావించి వ్యక్తిత్వ హననానికి పాల్పడే ప్రయత్నం, ఆమెను డిమోరలైజ్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. మనం షర్మిల గారిని ఈ రోజే చూడాల, ఒక మొండి ఘటం, పట్టుదలకి మారుపేరు. కాబట్టి ఒక ఆడపిల్ల 3000 కిలోమీటర్ల పైగా పాదయాత్ర చేయటం అంటే నవ్వుతున్న భవిష్యత్తు. దేశ రాజకీయ చరిత్రలో అంత సుదీర్ఘకాలం పాదయాత్ర చేసిన ఇంకొక మహిళను మనం గతంలో చూడాల. అదే షర్మిల గారు తిరిగి మళ్ళీ వైఎస్ఆర్టీపీ పార్టీ ఏర్పాటు చేసుకున్న తర్వాత తెలంగాణలో మరొకసారి 3000 కిలోమీటర్ల పైగా పాదయాత్ర చేయడం జరిగింది. తను కూర్చున్న వాహనాన్ని తెలంగాణ పోలీసులు టోయింగ్ వెహికల్ తోటి తీసుకెళ్లిపోతుంటే కూడా తొనకుండా బెనకుండా అదే వెహికల్ ఆ పని కూర్చొని తన పోరాట పందాన్ని ప్రదర్శించిన నాయకురాలు షర్మిల. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ఆమెని డిమోరలైజ్ చేయటం కోసం ఇటువంటి చౌకబారు సంస్కారహీనపు విధానాలను ఎంచుకోవడం ద్వారా తన నైజాన్ని, తన వైఖరిని, తన స్థాయి, సంస్కారపు స్థాయిని ఆయన బయట పెట్టుకుంటున్నాడు తప్ప ఖచ్చితంగా షర్మిల గారి రూపంలో జరుగుతున్న, చేస్తున్న, ఎత్తుకు పెడుతున్న విమర్శల జడివారి నుంచి మాత్రం ఆ పార్టీ తప్పించుకోలేదు. అదే సందర్భంలో సరైన విధానపరమైన వివరణ ఇవ్వాల్సిన దగ్గర ఈ విధమైన వ్యక్తిగత హనాన్ని పాల్పడటం ద్వారా నూటికి నూరు పాళ్ళు తన స్థాయిని తానే తగ్గించుకుంటున్నారు. ఖచ్చితంగా షర్మిల గారు మాత్రం అంటే చాలా కొద్ది కాలంలోనే కాంగ్రెస్ పార్టీ సారథ్య బాధ్యతలు చేపట్టిన ఒక వారం లోపుగానే ప్రభుత్వానికి చిరుచోటలు పట్టించే విధంగా తనని ఇప్పటిదాకా అన్యాయానికి గురి చేసి తన పని అవమానించి తనని అగౌరవపరుస్తా వచ్చినా తనకు అవకాశాలు దక్కనివ్వని జగన్మోహన్ రెడ్డి గారికి సరైన బదులు తీర్చుకునే దిశగానే ఆ అడుగులు పడుతున్నాయి అనేది వాస్తవం.